ఈరోజు భారతదేశం ఒక గొప్ప స్థానంలో మన ప్రపంచంలో ఉంది అంటే అది కేవలం నరేంద్ర మోడీ గారి వల్లనే సాధ్యపడింది. ఈరోజు జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఇండియా ఈజ్ గ్రేట్ అని చెప్పుకుంటున్నాము అని అంటే it is only because of legendary leader Narendra Modi గారు. అయితే ఈ రోజు మనం మన ఆంధ్ర రాష్ట్రం పరిస్థితి తీసుకుంటే 4 ఇయర్స్ నుంచి 5 ఇయర్స్ నుంచి ఎలాంటి అభివృద్ధి లేకుండా, ఏ ఒక్కరికి వ్యాపారాలు లేకుండా, సంక్షేమం లేకుండా అధోగతి పాలు చెందుతూ ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నాం. ఇక్కడ అందరం వ్యాపారస్తులం, మేం కూడా వ్యాపార రంగంలో నుంచే బయటకు వచ్చాం, మీ అందరికీ చాలా మందికి తెలుసు. అయితే బాగా నష్టపోయిన వ్యక్తులు ఎవరైనా ఉంటాము అని అంటే మన వ్యాపారస్తులం మాత్రమే. ఏ రకమైన వ్యాపారాలు లేవు మనకి. ఇంకా మనం ఎన్డీఏ కూటమి నుంచి వస్తున్నాము అని అంటే మనకి ఏ రకమైన సంక్షేమ పథకాలు కూడా లేవు. రేషన్ కార్డులు ఉండవు, పెన్షన్లు ఉండవు, అభివృద్ధి జరగదు, కనీసం మన ఇంటి ముందు ఒక రోడ్డు కూడా వేయరు, ఒక స్ట్రీట్ లైట్ ఉండదు మనకి. అంటే ఎంత దారుణంగా మనం ఇప్పటిదాకా పరిపాలించబడ్డామో మనందరికీ తెలుసు. ఇలాంటి ఒక అసమర్థ, అవినీతి, అరాచకమైన ప్రభుత్వాన్ని మనం దింపేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి ఒక్కరం ఈ రోజు నడుం బిగించి మనం పని చేస్తే, అందరం కూడా కలిసి కట్టుగా మనం పనిచేస్తే ఖచ్చితంగా ఈ వైసీపీని వాళ్ళ ఇంటికి పంపించేయచ్చు. మన ఎన్డీఏ కూటమే వస్తుంది. ఇక్కడ ఒక ఘనమైన నాయకత్వం ఉంది. ఈరోజు మనకి విజనరీ లీడర్ chandrababu నాయుడు గారు ఉన్నారు. ఇప్పటిదాకా గుంటూరు కానీ రాష్ట్రానికి కానీ అభివృద్ధి జరిగింది అని అంటే ఆ లీడర్ వల్లనే. ఆయనకు తోడుగా ఇంకా ధీటైన లీడర్ మన పవర్ స్టార్ pawn kalyan గారు మన తోడున్నారు. వీరిద్దరికీ తోడు ఒక తండ్రి లాంటి నాయకుడు మన పైన ఉన్నారు. నేనున్నాను అని చెప్పి ఆయన ఉన్నారు, నరేంద్ర మోడీ గారు. ఇంతటి గొప్ప నాయకత్వంలో మన రాష్ట్రం ఖచ్చితంగా అభివృద్ధి పదంలో పరిగెడుతుంది. ఒక సంక్షేమం దగ్గర మనం ఆగిపోక్కర్లేదు. ఈ రోజు అంటే నెలకి పెన్షన్ వచ్చిందా, లేకపోతే మనకి అమ్మఒడి వచ్చిందా, బొమ్మఒడి వచ్చిందా, ఇలాంటి వాటితో మనం ఆగిపోవాల్సిన పని లేదు. ఎవరి మీద ఆధారపడకుండా మనం ఎంతో గర్వంగా మనం AP people, people of AP అని చాలా గ్రేట్ గా చెప్పుకునే ఒక పరిస్థితి మనకు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఎందుకంటే మన లీడర్షిప్ అలాంటిది. అలాంటి ఒక లీడర్షిప్ లో నుంచి నేను వస్తున్నాను మీ ముందుకి, మీకోసం. నేను కూడా సేవే మార్గంగా ప్రజల కోసం ఏదైనా చేయాలి, డబ్బు సంపాదించాను, నేను కూడా సేవ ఆల్రెడీ చేస్తున్నాను. అయితే ఇంకా ప్రజలకు ఏదైనా చెయ్యాలి అని అంటే ఒక పాలిటిక్స్ మాత్రమే దానికి ఒక ఏకైక మీడియం. కాబట్టి ఈ రోజు నాకు ఒక అవకాశం వచ్చింది, మీ అందరి ముందు నుంచొని ఇలా మీతో మాట్లాడే అవకాశం వచ్చింది. రేపు మనం గెలిచాక కూడా ప్రతి ఒక్క మీ సమస్యలో నేను ముందుంటాను. ప్రతి ఒక్క సమస్యని మనం అందరం కలిసి పరిష్కరించుకుందాము.
ఎన్నో రకాలైన సమస్యలు మన గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి ఈ రోజు ఉన్నాయి. మనం ఆ లైన్లో నుంచి వస్తుంటే ఒక సరైన రోడ్డే లేదు మనకి. ఎంతో మంది వ్యాపారస్తులు ఉన్నాం ఇక్కడ, అయినా కూడా మనం ఒక రోడ్డు వేయించుకోలేని పరిస్థితిలో ఉన్నాము అని అంటే ఎంత అసమర్థమైన నాయకత్వంలో మనం ఉన్నామో ఒకసారి మనందరం చూసుకోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి మనందరం చేయి చేయి కలిపి ఎట్టి పరిస్థితుల్లో ఈ కూటమిని గెలిపించుకొని తీరి మన గుంటూరు పశ్చిమ నియోజకవర్గాన్ని, గుంటూరుని అభివృద్ధి చేసుకుందాం. మన రాష్ట్రాన్ని కూడా ఒక డెవలప్మెంట్ దిశగా సింగపూర్ ఆఫ్ ఇండియాగా మన ఏపీని మనము అభివృద్ధి చేసుకుందాం. కాబట్టి మా ఎంపీ గారికి ఎమ్మెల్యే అభ్యర్థినైన నన్ను మీరందరూ ఆశీర్వదిస్తారని పేరు పేరున కోరుకుంటూ ధన్యవాదాలు.